Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే మీకు అన్ని మార్కెట్ల టమాటా ధరలు కావాలనుకున్నా కూడా ఈ నెంబర్కి మెసేజ్ చేస్తే నాకు వాట్సాప్లో నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఇక స్టాక్ తెలుసుకుంటే నిన్నటికంటే స్టాక్ అయితే తగ్గింది అనంతపురానికి. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఇంచుమించుగా 9,000 క్రేట్లు మాత్రమే రావడం జరిగింది. 9,000 స్టాక్. ఇక ధరలు చూసుకుంటే ధరల్లో పెద్ద మార్పు ఏం లేదు. సూపర్ టాప్ 80 రూపాయలు, 20 రూపాయల నుంచి 30, 40, 50, 60, 70 ఇవన్నీ ప్రతి రైతుకు పడుతున్నాయి యావరేజ్ రేట్లు. చాలా రోజుల నుంచి ఇవే ధరలు వెళ్తున్నాయి, పెద్ద మార్పు ఏం లేదు. స్టాక్ అయితే తగ్గుతూ వస్తుంది. నిన్న 70 రూపాయలు టాప్ రేట్ పడితే ఈరోజు 80 రూపాయలు టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.